హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక సూపర్ రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. మష్రూమ్ కర్రీ అనమాట. అసలు చికెన్, మటన్ ఇలా ఏ నాన్ వెజ్ కర్రీతో మనం పోల్చుకున్నా ఇది ఇంకా హై లెవెల్ అనే చెప్పాలి అసలు మష్రూమ్ అంటే. అందులో కూడా మనం ఏంటంటే నార్మల్గా ఆర్టిఫిషియల్గా మాల్స్లో దొరికే మష్రూమ్ కాదనమాట, ఇది నాటు మష్రూమ్. సో దీని క్లీనింగ్ ప్రాసెస్ నుంచి చాలా టేస్ట్గా ఎలా వండుకోవాలి అని చెప్పి నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో ఎక్కడైనా మీరు స్కిప్ చేశారనుకోండి మీకు ఇంత టేస్ట్గా కూడా రాదనమాట. సో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, మష్రూమ్స్ మేమైతే ఇలాగ పైన ఫ్లవర్ లా వస్తాయి కదా, కొన్ని కాడలాగా ఉంటాయి, బుడగల్లా ఉంటాయి, కొన్ని ఇలా ఉంటాయి అన్నమాట. సో మేము ఏంటంటే ఈ టైప్ తీసుకున్నాము. సో వీటిని మనం క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. ఎందుకంటే మనం నార్మల్గా కడిగేస్తే దీన్ని లోపల ఉన్న డస్ట్ అదంతా పోదు. చాలా జాగ్రత్తగా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఏంటంటే మనం వీటిని మంచిగా ఒక వాటర్లో వేసుకొని, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, నేను చూపించే విధంగా ఏంటంటే ఇలా మీరు చేయితో కానీ లేకపోతే చాక్తో కానీ మీరు పైన ఆ లేయర్ అంతా ఇలా అనుకున్నారనుకోండి, మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది అనమాట. పై లేయర్ అంతా కూడా చూసారు కదా, మనం చేత్తో ఇంత ఇలా ఇలా అంటుంటేనే ఈజీగా అయిపోతుంది. డైరెక్ట్గా కాకుండా ఫస్ట్ కొంచెం వాటర్లో వేసి అప్పుడు మీరు ఏంటంటే చేయితో ఇలా అనుకున్నారనుకోండి, ఇలా మొత్తం పై డస్ట్ అంతా చూడండి ఎంత డస్ట్ ఉందో. సో ఈ డస్ట్ అంతా కూడా చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, మనం ముందుకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో మష్రూమ్ అనేది. ఇప్పుడు చూడండి ఎంత క్లీన్గా నీట్గా ఉందో. సో ఇప్పుడు మళ్ళీ మంచి వాటర్లో ఏంటంటే ఈ మష్రూమ్ మనం ఏదైతే క్లీన్ చేసుకున్నామో దాన్ని అంతా వేసేసుకొని ఇందులో కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే మష్రూమ్ అనేది వన్ డే వరకు కూడా మనకి ఏంటంటే నల్లగా అయిపోకుండా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి ఉప్పు వేసుకొని ఇలా వాటర్లో వేసుకొని ఉంచుకోండి. సో మనకి ఒకసారి ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఇలా కట్ చేసి పీసెస్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ని హీట్ చేసుకొని ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉప్పులో పెట్టుకున్నాం కదా మష్రూమ్ ముక్కల్ని, సో వీటన్నింటినీ కూడా ఈ ఆయిల్లో అయితే పెట్టేసుకోండి, వేసేసుకోండి. సో దీనివల్ల ఏంటంటే మనకి మష్రూమ్ అనేది తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. డైరెక్ట్గా మనం కర్రీలో వేసేదానికన్నా ఒక్కసారి ఇలాగా మష్రూమ్ని ఆయిల్లో పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే, ఒకవేళ అందులో ఇంకా ఏదైనా లైక్ కొంచెం బ్యాక్టీరియా లాంటిది ఉన్నా, మట్టి ఉన్నా, ఇలా ఏమున్నా సరే పసుపు వల్ల ఏంటంటే అవన్నీ కూడా మనకి పోయి కొంచెం హెల్తీగా ఉంటుందన్నమాట ఇంకా కూడా. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ముందుగా మనం ఫ్రై చేసుకొని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మష్రూమ్లో వాటర్ కంటెంట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందండి. సో మరీ ఎక్కువ వాటర్ వచ్చేదానికన్నా ముందే ఒక్కసారి ఇలా కొంచెం ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఈ వాటర్ని కూడా మీరు పడేయొద్దు, ఈ వాటర్ని కూడా ఉంచుకోండి. ఇప్పుడు మళ్ళీ వేరే ప్యాన్లో కొంచెం ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత అందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కున్న పచ్చివాసన అంతా పోయే వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. అండ్ ఆనియన్స్ కూడా కొంచెం కలర్ షేడ్ అయ్యేంతటి వరకు మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆనియన్స్కి పట్టే విధంగా ఫ్రై చేసుకోండి.
ఈ లోపు మనం ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో ఇలాగ టొమాటో, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, లవంగాలు, బిర్యానీ పువ్వు, చెక్క వీటన్నింటినీ వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకోండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ముద్దని ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై అయిపోతాయి కదా, సో అందులో వేసేసుకొని ఇప్పుడు ఈ ముద్దకున్న పచ్చివాసన పోయేంత వరకు, అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండండి ఒక టూ మినిట్స్. చూసారు కదా, మనకి ఇప్పుడు ఏంటంటే మసాలా ముద్ద అంతా కొంచెం దగ్గర పడి ఆయిల్ అనేది ఎలా పైకి తేలుతుందో. సో ఈ టైంలో మనం ఏంటంటే ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్ ముక్కలు, వాటిని వేసేసుకొని ఒకసారి ఈ మసాలా ముద్ద అంతా ఏదైతే ఉందో దాన్ని ఇలా ముక్కలకి పట్టే విధంగా ఒకసారి జాగ్రత్తగా బాగా కలుపుకోండి. ఫాస్ట్గా కలిపేశారనుకోండి గుండ గుండ అయిపోతుంది అనమాట. సో అలా కాకుండా స్లోగా కలుపుకుంటూ జాగ్రత్తగా కలుపుకుంటూ ముక్కలకి మసాలా ముద్ద అనేది పట్టే విధంగా ఒక్కసారి మూత పెట్టుకొని టూ మినిట్స్ వదిలేసినట్లయితే బాగా పడుతుందనమాట. ఇప్పుడు మూత తీసి చూసినట్లయితే ఆయిల్ అంతా పైకి తేలుంటుంది. అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా coriander powder, one tablespoon chicken masala, ఇంకా రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారంని కూడా యాడ్ చేసుకొని వీటన్నింటిని కూడా మసాలాకి బాగా పట్టే విధంగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఇలా పచ్చిమిరపకాయలు ఇంకా మిగిలినవి ఉన్నాయి కదా, సో వాటిని ఇలా పైన వేసేసుకొని మూత పెట్టుకొని ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే చూసారు కదా మసాలా అది కూడా ముక్కలకి ఎంత బాగా పట్టిందో మనకి చూస్తేనే అర్థమైపోతుంది. ఇప్పుడు కొంచెం గ్రేవీ కోసం ఆల్రెడీ ఇందాక మీకు వాటర్ని పడేయొద్దు ఉంచుకోండి అని చెప్పాను కదా, సో ఆ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇంకా మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం నార్మల్ వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. సో వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అన్నీ కలిసే విధంగా ఒక్కసారి గరిటతో ఇలా ఒక వన్ మినిట్ వరకు బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒకసారి గ్రేవీ అంతా దగ్గరగా అయిపోయేంత వరకు కూడా బాగా కలుపుకోండి. ఇలాగా చూసారు కదా, ఇప్పుడు మనకి గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడు మనం ఏంటంటే ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతిని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క టూ మినిట్స్ వదిలేసినట్లయితే చాలా చాలా బాగా వస్తుంది. మనం అంటే ఇంకా కర్రీ అయిపోతుంది టూ మినిట్స్లో అనేటప్పుడే మనం ఈ కసూరి మేతిని గరం మసాలాని వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. స్టార్టింగ్లోనే కాకుండా ఇలా అయిపోతున్నప్పుడు వేసుకొని ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనకి మష్రూమ్ కర్రీ చూసారు కదా, చూస్తేనే అర్థమైపోతుంది ఎంత యమ్మీగా టేస్టీగా వచ్చింది అని చెప్పేసి. దీన్ని ఏంటంటే బగారా రైస్లోకైనా, బిర్యానీలోకైనా, నార్మల్ రైస్లోకైనా, చపాతీ, రోటీ ఇలా మీరు ఏ కాంబినేషన్లో తీసుకున్నా కూడా చికెన్ మటన్ కన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి ఇప్పుడు ఫైనల్గా ఆయిల్ అంతా పైకి తేలిపోయింది, కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. సో ఇది మన ఫైనల్ లుక్ అనమాట. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. నార్మల్గా రెగ్యులర్గా దొరికే మాల్స్లో దొరికే వాటికన్నా ఇలా నాటుది మీకు ఎప్పుడైనా దొరికింది అనుకోండి, ఒక్కసారి నేను చెప్పే స్టైల్లో ట్రై చేసి చూసినట్లయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే ఇంకా మీరు ఇంకా చికెన్ మటన్ కూడా మర్చిపోతారనమాట, అంత బాగుంటుంది టేస్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.